పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రస్తుతం మనం ఒంగోలు కర్నూలు జాతీయ రహదారి గోగినేని వారిపాలెం దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనం ఉండేది బ్రిడ్జి నిర్మాణం, flyover bridge under pass Kurnool Ongole రాష్ట్ర రహదారి వెళ్ళే మార్గం ఉంది. ఇక్కడ మనం ఉండే ప్రాంతం విజయవాడ నుంచి బెంగళూరుకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే సంబంధించిన రహదారి పనులు జరుగుతున్న ప్రాంతంలో ఉన్నాం. మన పొదిలి మండలం నుంచి గోగినేని వారిపాలెం కొద్దిగా 100 మీటర్ల దూరంలోనే అటు గోగినేని వారిపాలెం ఉంది. ఇటు పక్క ఒంగోలు వైపు గోపాలపాడు. మొత్తం ఈ ఒంగోలు ప్రధాన రోడ్లోని ఉప్పలపాడు గోగినేని వారిపాలెం మధ్య ఈ యొక్క హైవే నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం జరిగేది ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మనం ఇంకా 10 అడుగులు ఎత్తు దూరం భూమి నుంచి 22, 25 అడుగుల ఎత్తు దూరంలో ఈ సంబంధించిన బ్రిడ్జి పనులు, అండర్ పాస్ బ్రిడ్జి పనులు జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇది సంబంధించిన నిర్మాణ పనులు ఇక్కడ ప్రధానంగా ఈ ఏదైతే విజయవాడ టు బెంగళూరు గ్రీన్ఫీల్డ్ హైవే సంబంధించిన నిర్మాణ పనుల్లో భాగంగా ఇది కర్నూలు ఒంగోలు జాతీయ రహదారిపై ఈ నిర్మాణం సంబంధించిన పనులు జరుగుతున్నాయి. మరో కొంత దూరంలో అటువైపు సుమారు ఒక 100 మీటర్లు ఏదైతే ఇప్పుడు ఇటు ఉన్నదో 100 మీటర్ల అవతల ముసి వాగుపై సంబంధించిన బ్రిడ్జి నిర్మాణ పనులు ఉన్నాయి. అవి కూడా ఒకసారి మన వీక్షకులు చూపించే ప్రయత్నం చేస్తాం. మొత్తం మీద ఈ పక్కన ఏదైతే కనపడుతుందో ఇది ఎంట్రీ పాస్ ఎగ్జిట్ పాస్ సంబంధించిన రహదారి. ఇది ఇక్కడ నుంచి ఎంట్రీ పాస్ అక్కడ అదే ఏదైతే గ్రానైట్ పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమ పక్క నుంచి ఒక బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి పై నుంచి అలా వెళ్ళే విధంగా ఒక డిజైన్ అయితే నిర్మాణం సంబంధించిన అక్కడ బ్రిడ్జి ఒకటి నిర్మాణం జరుగుతుంది. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళే విధంగా ఒక రూట్ మ్యాప్ అయితే తయారు చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికైతే ఎగ్జిట్ ఎంట్రీ పాసులు సంబంధించిన ఆ ప్రక్రియ ఇక్కడి నుంచే మొదలయ్యే పరిస్థితి అయితే మనకు ప్రాథమికంగా సంబంధించి పరిస్థితి అర్థమవుతుంది. మనం ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇది ఆరు వరుసల రహదారిగా మనం గతంలో అధికారులు తెలిపిన పరిస్థితి ఉంది. ఇది 6 వరుసలు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే సంబంధించింది. మరి ప్రకాశం జిల్లాలో కేవలం ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్లు కేవలం మన జిల్లాలో అయితే రెండే రెండు ఉన్నాయి. ఇక పొదిలి మండలంలో ఇక్కడ గోగినేరు వారిపాలెం దగ్గర, తర్వాత కనిగిరి పామూరు దగ్గర ఒక ఎగ్జిట్ పాయింట్లు ఎంట్రీ పాయింట్లు ఉన్నాయి. మొత్తం మన జిల్లాలో 2 ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్లు, 2 ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు, 2 ఎంట్రీ పాయింట్లు ఉన్న పరిస్థితి ఉంది. ఇది ప్రధానంగా ఈ రోడ్డు కనెక్టివిటీ దాదాపు ఒంగోలు నుంచి ఒంగోలుకి దగ్గరలో ఉంటుంది. పక్కన గ్రానైట్ పరిశ్రమకు సంబంధించిన ఆ పరిశ్రమ కూడా ఇక్కడే ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రధానంగా ఈ జిల్లా ఇది ఏదైతే ఉందో ఒంగోలు నుంచి నంద్యాలకు ప్రధాన రహదారి, ఈ రహదారి వైపు జిల్లాల రాకపోకలు అన్నీ కొనసాగే పరిస్థితి ఉంది. ఈ ప్రధాన ఈ ప్రకాశం జిల్లా ప్రధాన రహదారికి అనుసంధానంగా ఈ జాతీయ రహదారి ఉండటం పట్ల ఈ ప్రాంతంలో పారిశ్రామిక వాడల అభివృద్ధికి ఇది కీలకంగా భావించే పరిస్థితి ఉంది. జాతీయ రహదారి అనుసంధానం వల్ల ఈ పక్కనే ఉన్న చీమకుర్తి, మర్రిచెట్లపాలెం ఈ ప్రాంతంలో ఉన్న గ్రానైట్ పరిశ్రమలు, పొదిలి మండలంలో ఉన్న గ్రానైట్ పరిశ్రమలకు అనుసంధానంగా ఉండే పరిస్థితి ఉంది. తదుపరి ఇక్కడ కొద్ది దూరంలోనే ట్రాన్స్కోకు సంబంధించిన విద్యుత్ పెద్దది మెగావాట్ సంబంధించింది ఇక్కడే ఉంది. దాదాపు ఈ ప్రాంతంలో మన ప్రకాశం జిల్లాలో పొదిలి పరిసర ప్రాంతాల్లో పారిశ్రామిక కేంద్రాలు కొత్తవి కూడా అభివృద్ధి చెందే అవకాశానికి ఈ జాతీయ రహదారి దోహదపడే పరిస్థితి ఉంది. మొత్తం మీద మన జిల్లాలో పొదిలి పరిసర ప్రాంతాల్లో పొదిలి మండలంలో 2 జాతీయ రహదారులు వెళ్ళే పరిస్థితి ఉంది. ఇది ఒక జాతీయ రహదారి, తర్వాత చిన్నారకట్ల అక్కడి నుంచి తిరుపతి రేణిగుంట వరకు ఉన్న అదొక జాతీయ రహదారి. మన జిల్లాలో మొత్తం 3 జాతీయ రహదారులు ఉన్న పరిస్థితి ఉంటే మన పొదిలి మండలంలో 2 జాతీయ రహదారులు పొదిలి మండలం నుంచి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ 2 జాతీయ రహదారులు పొదిలి మండలం నుంచి వెళ్ళడం వల్ల పొదిలి పరిసర ప్రాంతాల్లో పారిశ్రామిక వాడలు అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది అనేది ప్రాథమికంగా వ్యాపారస్తులు, ఇతర ప్రభుత్వ వర్గాల నుంచి మనకు సమాచారం వస్తుంది. అనేక పారిశ్రామిక కోడలు పారిశ్రామిక కేంద్రాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కొన్ని సంబంధించిన ప్రక్రియ కూడా వేగవంతం చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా రిలయన్స్ గ్రీన్ ఎనర్జీ సంబంధించిన గ్యాస్ సంబంధించి కూడా పొదిలి మండలంలో సుమారు ఒక 25,000 ఎకరాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ పరిసర ప్రాంతంలో వివిధ మండలాల్లో ఆ ప్రైవేట్ పరిశ్రమలు రావడానికి అనువైనగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఈ జాతీయ రహదారి ఏదైతే బెంగళూరు విజయవాడకు సంబంధించిన జాతీయ రహదారి ఈ ప్రధానంగా ఈ చుట్టుపక్కల పారిశ్రామికంగా అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. దాదాపు విజయవాడకి ఒక గంటన్నర సమయం తగ్గే పరిస్థితి ఉంది. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతం అందరికి కూడా ఇది ఒక ప్రధానంగా విజయవాడ వెళ్ళే వాళ్ళకి ఇది ప్రధాన గేట్వే లాగా ఇక్కడ నుంచి వెళ్తే సుమారు గంటన్నర నుంచి 2 గంటల పాటు సమయం తగ్గే పరిస్థితి కూడా ఉంటుంది. నిర్మాణ పనులు మాత్రం దాదాపుగా వచ్చే సంవత్సరం 2027కి జాతికి అంకితం చేసే దిశగా 2027 ఆగస్టు కల్లా జాతికి అంకితం చేసే దిశగా ప్రక్రియ మొదలైంది. దాదాపు ప్రభుత్వం అధికారుల లెక్కల ప్రకారం అయితే 2026 డిసెంబర్ 31 నాటికి పూర్తి చేయాలనేది లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నాం. ఏదన్నా మనం ఒక 2-3 నెలలు అదనంగా వేసుకున్నా 2020 నాటికి పూర్తి అయ్యే పరిస్థితి అయితే ఇక్కడ పనులు ప్రగతి బట్టి మనకు అర్థమవుతుంది. మనం ఇప్పుడు ఆ వెనక ఒక బ్రిడ్జు, తర్వాత ఆ పక్క ఎగ్జిట్ అవుట్ పాయింట్ కొన్ని పాయింట్లు ఉన్నాయి, అవి కూడా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడైతే మనం ఇంతకుముందు ఒంగోలు కర్నూలు జాతీయ రహదారి ప్రధాన రహదారి నుంచి అక్కడి నుంచి ఇది 100 మీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు 100 మీటర్ల దూరంలో ఈ ముసి వాగు సంబంధించి ముసి వాగు పైన బ్రిడ్జి నిర్మాణ పనులు సంబంధించి ఆ పనులు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ఒక దశకి దాదాపు ఒకసారి మనం చూడొచ్చు. బ్రిడ్జి నిర్మాణం సంబంధించిన పిల్లర్లకు సంబంధించిన పనులనే దాదాపు పూర్తయిన పరిస్థితి ఉంది. మొత్తం ఆ 7 పిల్లర్లు వేసిన పరిస్థితి ఉంది. అక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం 7 పిల్లర్లు, 7 పిల్లర్లు, రెండు అటు ఒక పిల్లరు ఇటు ఒక పిల్లరు, మొత్తం మీద పెద్ద బ్రిడ్జిని ఇక్కడ నిర్మాణం చేపట్టే పరిస్థితి మనకు కనపడుతుంది. ఇప్పుడు మనం గతంలో వచ్చినప్పుడు కిందకే ఉంది. ఇప్పుడు దాదాపు బ్రిడ్జి సంబంధించిన నిర్మాణ పనులు దాదాపు వేగవంతం జరుగుతుంది. ఈ నెలాఖరికి పైన బ్రిడ్జికి సంబంధించిన స్లాబ్కు సంబంధించిన అవి కూడా నిలబెట్టే పరిస్థితి అయితే ఉన్నట్టు మనకు అధికారుల ద్వారా సమాచారం అందుతుంది. ఈ బ్రిడ్జికి సంబంధించి ఒక నెలలో పూర్తి స్థాయిలో ఒక దశకు వచ్చేటట్టుంది. దాదాపు డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలో బ్రిడ్జి నిర్మాణ పని పూర్తి అయ్యే పరిస్థితి ఉన్నట్టుగా మనకు ఆ కాంట్రాక్టర్ ద్వారా మనకు సమాచారం ఉంటుంది. మొత్తం మీద ఈ బ్రిడ్జి అవతల దర్శి మండలం, బ్రిడ్జి అవతల అది పొదిలి మండలం. బ్రిడ్జిలో నాలుగో పిల్లల నుంచి ఆ పక్కకి దర్శి మండలం, ఈ పక్క ఉన్న మిగతా పిల్లలు ఈ పక్కదంతా పొదిలి మండలం పరిధికి వస్తుంది. ఆ పక్క దర్శి మండలం పూర్తి అయిపోయిన తర్వాత తాలూరు మండలం గుండ్ల అద్దంకి వెళ్ళే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. మొత్తం మీద ఇక్కడ సంబంధించిన నిర్మాణ పనులు, బ్రిడ్జి నిర్మాణ పనులు, ఈ పక్కన ఆ వాగుకు సంబంధించిన వాటర్, ఆ దృశ్యం, ఆ పక్కన సంబంధించిన కొన్ని దృశ్యాలు మనమైతే చూడవచ్చు. మొత్తం మీద ఇక్కడ దాదాపు డిసెంబర్ నాటికి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయ్యే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి ఈ విధంగా ఉంది. మరో పైన కొంచెం దూరం మనం పైకి వెళ్ళిన తర్వాత ఆ ఒంగోలు కర్నూలు సంబంధించిన రోడ్డుకు అవతల వైపు నిర్మాణ పనులు, ఎగ్జిట్ ఎంట్రీ దిగే పనులు, అక్కడ సంబంధించిన నిర్మాణ పనులు కూడా దాదాపు అక్కడ పూర్తయిన కొంత కనపడ్డది. అక్కడికి వెళ్ళి మిగతా సంబంధించిన ఆ యొక్క విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం కూడా ముసి వాగు పైన ఉన్న బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నిర్మాణ పనులు సంబంధించిన చూస్తే మనం వెనక చూస్తే అది గోగినేని వారిపాలెం గ్రామం. గోగినేని వారిపాలెం గ్రామం ఉంది. ఇక్కడ ఎగ్జిట్ ఎంట్రీ పాసు ఆ విజయవాడ వైపు ఉంది. తర్వాత ఇక్కడ ఒక సబ్వే ఉంది. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ కింద నుంచి సబ్వేకి సంబంధించిన నిర్మాణ పనులు కూడా ఇక్కడ వేగవంతం జరుగుతున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఈ వైపు చూస్తే మనం రోడ్డు సంబంధించిన ఇక్కడ రోడ్డు నిర్మాణం సంబంధించి కూడా రోడ్డు కూడా వేసే పరిస్థితి ఉంది. దాదాపు కిలోమీటర్ల మేర దాదాపు మర్రిపూడి దాకా ఇక్కడ రోడ్డు వేసిన పరిస్థితి అవుతుంది. ఇక్కడ మనం గతంలో వచ్చినప్పుడు ఇక్కడ రోడ్డు నిర్మాణం లేదు. ఇప్పుడు 15 రోజుల తర్వాత మాత్రం ఇక్కడ రోడ్డు వేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మీద పనులు అయితే వేగవంతంగా జరుగుతున్నాయి. గత వచ్చే సంవత్సరం 2026 డిసెంబరు 31 నాటికల్లా ఈ పనులు పూర్తి చేసేందుకు ఆ కేంద్ర ప్రభుత్వంతో ఆ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ చేసుకున్న పరిస్థితి. డిసెంబర్ నాటికి పూర్తి అయ్యే దిశగా యుద్ధ ప్రాతిపదికన అడుగులే జరుగుతున్నాయి. ఈ ఏదైతే విజయవాడ బెంగళూరు గ్రీన్ఫీల్డ్ హైవే వర్కులకు సంబంధించి పొదిలి టైమ్స్ వీక్షకులకి ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుకు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, పొదిలి టైమ్స్.